ఆంధ్రప్రదేశ్ను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చేందుకు ముఖ్యమంత్రి chandrababu కృషి చేస్తున్నారని, యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని విదేశీ పెట్టుబడులు ఆకర్షిస్తున్నారని Shaap Chairman Ravinaidu స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపైన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. జగన్ డ్రగ్స్, గంజాయిని ప్రోత్సహిస్తూ యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నారని ఆయన ఆరోపణలు గుప్పించారు. విశాఖపట్నం గంజాయి కేసులో విద్యార్థి సంఘం నాయకుడు కొండారెడ్డిని ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు.
కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమావేశ సారాంశం ఏంటంటే, డ్రగ్స్ను, గంజాయిని ఈ రాష్ట్రంలో ఎలా విద్యార్థులకు పంచాలి, పంచే వాళ్ళకి నేను ఎలా సహకరిస్తాను, వాళ్ళని జోబులో పెట్టుకొని, బహుశా మన జిల్లా భాష అయితే సంకలో పెట్టుకొని సంకలో పెట్టుకొని ఎలా చూసుకుంటాను అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం ఉంది. విశాఖపట్నానికి సంబంధించిన ysrcp విద్యార్థి విభాగ అధ్యక్షుడు కొండారెడ్డి ప్రత్యక్షంగా ఇంజనీరింగ్ విద్యార్థులకు డ్రగ్స్, గంజాయి అమ్ముతూ దొరికిపోయాడు. దొరికిపోతే అతన్ని సస్పెండ్ చేయాల్సిన పోయి ఇంతవరకు సస్పెన్షన్ లేదు. ఈరోజు విద్యార్థి సంఘాల మీటింగ్ అంట, మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు ఏ పార్టీ అయినా చిన్న ఆరోపణ వస్తే ఇటు pawankalyan గారైనా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా వెంటనే సస్పెండ్ చేస్తూ ఉంది, ఒక చిన్న ఇష్యూ వస్తే కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత సన్నిహితుడు, సన్నిహితంగా మెలిగిన వ్యక్తి, అమర్నాథ్కి ముఖ్య అనుచరుడు, అతను డ్రగ్స్ అమ్ముతూ దొరికిపోతే సస్పెండ్ చేయకుండా ఈరోజు విద్యార్థి సంఘ యువజన సంఘ మీటింగ్ అని ఏ విధంగా మీటింగ్ ఏర్పాటు చేస్తావు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.